హలో అండి, welcome back to our channel Sarayu's World. ఈరోజు అయితే నేను మా husband ఇంకా ఇద్దరం కలిసి లంచ్కి అయితే వెళ్ళాము. ఆ, ఇంకా కిడ్స్ అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇది మనకి gachibowli లో ఉంటుంది కదా, the globe grub, అక్కడికైతే వెళ్ళామన్నమాట. food అక్కడంతా బాగుంది. లోపల అంబియన్స్ కూడా ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉంది restaurant అయితే. యాక్చువల్గా buffet restaurant అనమాట. Per person one thousand non వెజ్కి, వెజ్కి ఎంతో తెలీదు. మేమైతే టూ నాన్ వెజ్ బుక్ చేసుకున్నాము. సో ముందే రిజర్వేషన్ ఉంటే కొంచెం బెటర్. యాక్చువల్గా ఫుల్ రష్ ఉంటుంది రెగ్యులర్గా అయితే. సో ముందే బుక్ చేసుకుని వెళ్ళాలన్నమాట. సో ఇక్కడైతే ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇవి మోమోస్, ఇంకా ఇక్కడే వెజ్ మోమోస్ ఇంకా నాన్ వెజ్ మోమోస్ రెండు ఇక్కడే ఉన్నాయన్నమాట. ఆ, చాలా బాగుంటాయి యాక్చువల్గా మోమోస్ అయితే, my favourite. ఇక్కడ పక్కనే చాట్, దాని పక్కన ఇదేమో పాస్తా. ఇవన్నీ లైవ్ కౌంటర్స్. మనకి ఏం కావాలి అంటే మన ఆప్షన్స్ ఇస్తారు కొన్ని, అందులో ఎలా కావాలంటే అలా చేసిస్తారనమాట. ఇక్కడ యాక్చువల్గా మోస్ట్లీ ఇక్కడ ఎక్కువ ఆఫీస్ వాళ్ళు వచ్చి లంచ్ పార్టీస్ అట్లా అరేంజ్ చేసుకుంటారు అనమాట. చాలా ఆఫీసెస్కి దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇట్లా ప్రిఫర్ చేస్తారు. సో ఇక్కడైతే ఫ్రూట్స్ కొన్ని ఇంకా డెజర్ట్స్ అట్లా పెట్టారు. ఆ, ఇక్కడేమో మొత్తం ఇంకా మెయిన్ కోర్స్ అనమాట. మనకి లైవ్ కౌంటర్స్ కాకుండా ఇంకా నార్మల్గా మనకి స్టార్టర్స్ అవన్నీ వాళ్ళే తెచ్చి ఆ, ఇస్తూ ఉంటారు. మనం ఏదైనా అడిగితే రిపీట్ చేస్తూ ఉంటారు అనమాట, సేమ్ అదే. ఆ, ఇక్కడైతే మనం వీటి దగ్గరికి వెళ్ళి మనమే ఇంకా సర్వ్ చేసుకొని రావాలి. ఇక్కడైతే ఫ్రైడ్ రైస్, బిర్యానీ, కొన్ని కర్రీస్ ఉన్నాయి. అందులో క్రాబ్ కర్రీ ఉంది, ఇంకా మటన్ కర్రీ, చికెన్ కర్రీ, కొంచెం గ్రేవీస్ టైప్లో ఉన్నాయన్నమాట. ఎగ్ కూడా ఉంది. సో అంబియన్స్ అదంతా అయితే చాలా బాగుంది. ఇక్కడ కొన్ని స్టార్టర్స్ ఉన్నాయి. ఇవి స్టార్టర్స్ మనకు కావాలంటే మనం సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు మన టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళే సర్వ్ చేస్తారు. ఇక్కడ చాలా డెజర్ట్స్ ఉన్నాయి. అసలు ఈ స్టార్టర్స్ తినేసరికి అసలు ఫుల్ ఆల్మోస్ట్ మనకి ఫుల్ అయిపోతుంది. ఇంకా అసలు డెజర్ట్స్ దగ్గరికి రాలేదు మేమైతే ఆ రోజు. ఎందుకు అసలు తినాలని ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా లేకుండే. బట్ ఇక్కడ సరే వెళ్ళేటప్పుడు ఉంది, బట్ ఒక రెండు మూడు స్టార్టర్స్ అట్లా తినంగానే ఇంకా ఫుల్ అయిపోయింది అనమాట స్టమక్. యాక్చువల్లీ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే అసలు ఫుల్ మంచిగా పైసా వసూలు అన్నట్టు తింటుండే. బట్ ఇప్పుడు అస్సలు అట్లా తినాలని అనిపించట్లేదు. అంటే కొంచెం తినగానే స్టమక్ చాలా ఫుల్ అయిపోతుంది. ఇక్కడ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సలాడ్స్ ఉన్నాయి. వెజిటేబుల్స్ ఇంకా ఫ్రూట్స్తో చేసిన సలాడ్స్, డిఫరెంట్ సాసెస్ యూజ్ చేసి చేశారనమాట. ఇక్కడ బ్రెడ్ ఇంకా ఆ, చిన్న చిన్న బ్రెడ్స్ ఉంటాయి కదా, గార్లిక్ బ్రెడ్ అట్లా కూడా ఉండే. ఇవన్నీ మనకు సాస్ కోసం వచ్చి సూప్ కోసం అనమాట. నెక్స్ట్ ఇక్కడ కర్డ్ ఇంకా ఇవన్నీ మెయిన్ కోర్స్కి ముందు తినేలాగా సలాడ్స్.
కొన్ని స్ప్రౌట్స్, కొన్ని వెజిటేబుల్స్ అలా అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనమే వెళ్ళి ఇక్కడైతే మన ప్లేట్స్లోకి పెట్టుకోవాలి. వాళ్ళు ఇవన్నీ సర్వ్ చేయరు, జస్ట్ స్టార్టర్స్ ఒకటి వరకు వాళ్ళు మన టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి పెడతారనమాట. ఇక్కడంతా వెజ్ సెక్షన్. యాక్చువల్గా ఇవన్నీ ఫస్ట్ వీడియో చూస్తుంటే ఇవన్నీ ఇట్లయినా పక్కా ట్రై చేయాలి, తినేసేయాలి అది ఇది అనుకున్నాం. కానీ అసలు ఈసారి అయితే అసలు మొత్తం వేస్ట్ అయిపోయింది, అనవసరంగా వెళ్ళామన్న ఫీలింగ్ అయితే వచ్చింది. తర్వాత ఇంత తినలేకపోయాం అనమాట. అసలు ఇందులో సగం కూడా టేస్ట్ కూడా చేయలేదు అట్లీస్ట్. ఏంటో మధ్యలో కొన్ని స్వీట్స్ అట్లా చూసేసరికి ఇంకా టెంప్ట్ అయిపోయి స్వీట్స్ తినేసరికి ఇంకా అసలు ఏం తినాలనిపించలేదు. తర్వాత కొన్ని స్టార్టర్స్, మధ్యలో కొన్ని స్వీట్స్ అట్లా అన్నీ కలిపి కలిపి మిక్స్ మిక్స్ చేసి తినేసరికి అంతా ఎట్లా ఎట్లనో అయింది. ఇంటికి వచ్చాక ఇంకా ఇవన్నీ వెజ్. ఇక్కడ పన్నీర్ ఉంది, తర్వాత కోఫ్తా కర్రీ అనుకుంటుంది, ఇంకా పప్పు, సాంబార్ అలాంటివన్నీ ఉన్నాయి, గులాబ్ జామున్, ఇదేమో మూంగ్ దాల్ హల్వా, ఇక్కడ వచ్చేసి బ్రౌనీస్. ఇవన్నీ మంచిగా హాట్ హాట్గా ఉండడం కోసము అవన్నిటిని మనకి మంచిగా ఇండక్షన్ స్టవ్స్ ఉంటాయి కదా, వాటిపైన పెట్టి పెట్టారనమాట. ఇక్కడ చట్నీ ఇంకా పెరుగన్నం అవన్నీ పెట్టారు. ఇదంతా వెజ్ సెక్షన్, చాలా సపరేట్గా పెట్టారు వెజ్ ఇంకా నాన్ వెజ్. ఇక్కడేమో కుకింగ్ అనమాట, వాళ్ళు ఎలా కుక్ చేస్తున్నారు ఏంటి ఇక్కడ మనం చూడొచ్చు. కొంచెం నీట్గానే అంతా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ మనకి పిజ్జా కూడా దొరుకుతుంది. యాక్చువల్ పిజ్జా కూడా అంత తినాలని ఏం అనిపించలేదు. ఎంతైనా ఇంకా buffet అంటే అన్నీ ఆల్మోస్ట్ మిక్స్ మిక్స్ ఉంటాయన్నమాట. I mean అంటే టేస్ట్ అంత బాగా అయితే ఏం నచ్చలేదు, ఓకే ఓకే అనిపించింది సార్. యాక్చువల్గా buffet కి ఇంకా నెక్స్ట్ టైం నేను వద్దు బావా తీసుకెళ్ళకు అని చెప్పాను. buffet అయితే అసలు నార్మల్ రెస్టారెంట్స్కి వెళ్ళి మనకు నచ్చిన వన్ ఆర్ టూ ఐటమ్స్ అట్లా ఆర్డర్ చేసుకొని తినడం బెటర్ అనిపించింది. తినేసి ఇంటికి వచ్చాక ఎవ్రీ టైం అంతే, buffet కి వెళ్ళిన తర్వాత బాగానే ఉంటుంది వెళ్ళేటప్పుడు, ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం అబ్బా ఎందుకురా బాబు ఇవన్నీ తిన్నాం అన్నట్టు ఉంటుంది. ఇక్కడ చూడండి అసలు ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇందులో మనం ఆల్మోస్ట్ ఒక సగం కూడా ట్రై చేయము చెప్పాలంటే. అండ్ ఇవన్నీ తిని స్టమక్ అప్సెట్ చేసుకోవడం కన్నా one or two items order చేసుకొని తినడం బెటర్. ఇంకా చీజ్తో ఏదో చేశారంట ఇక్కడేమో, ఇంకా బ్రెడ్ స్వీట్, ఇక్కడేమో కీర్. మధ్యలో ఇది తినేసరికి నాకు ఇంకా హెవీ అయిపోయింది అనమాట, అలా ఎక్కువ తినలేకపోయాము. సో ఓవరాల్గా అయితే బాగుంది. చాలామంది వర్క్ చేసేవాళ్ళు, ఆఫీసెస్ అన్నీ ఉంటాయి కదా దగ్గరే, అట్లా చాలామంది వచ్చారనమాట. టీమ్ పార్టీస్ అట్లా ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ ఎక్కువ జరుగుతాయంట. సో ఇక్కడైతే ఇంకా చాట్ కూడా ట్రై చేశాను. పాలక్ చాట్ అస్సలు బాగాలేదు, పాస్తా ఒకటి చాలా బాగుండే. నేను వైట్ సాస్ పాస్తా తీసుకున్నాను, బాగానే ఉంది అది.
అండ్ ఇక్కడైతే ఇంకా తింటూ ఉన్నాం అనమాట. అండ్ ఫస్ట్ సూప్తో స్టార్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. నాన్ వెజ్ సూప్ కొంచెమే ట్రై చేశాను, బాగానే ఉండే లైట్గా. అండ్ దీని తర్వాత దీంట్లోకి నేను కొన్ని నార్మల్గా అక్కడ బ్రెడ్ అవన్నీ ఉన్నాయి కదా, కొన్ని అయితే సర్వ్ చేసుకున్నాను. అఫ్ కోర్స్ సగం food వేస్ట్ అనుకోండి, అస్సలు అట్లా చెప్పొద్దు, బట్ ఇక ఏం చేయలేము. ఇక్కడ పిజ్జా అయితే రెడీ చేస్తున్నారు. మనకి just one or two slices అలా పెడతారు ఫస్ట్ ఏదైనా స్టార్టర్స్ అన్నీ. తర్వాత మనకు నచ్చితే మనకు కావాలంటే మళ్ళీ అవే రిపీట్ చేస్తారనమాట. ఇంకా ఒక జస్ట్ ఒక బ్రెడ్ తీసుకున్నాను, చాలా గట్టిగా ఉన్నాయి, ఇంకా అంత తినాలని ఏమనిపించలేదు అనమాట. ఆల్మోస్ట్ నెక్స్ట్ ఇంకా మోమోస్. మోమోస్ అయితే మన ఫేవరెట్ కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టేసుకున్నాము. ఈ ఇందులో అయితే ఫస్ట్ అక్కడ కనిపిస్తున్నవి ఫిష్వి, ఫిష్ పకోడా, ఇంకా తర్వాత చికెన్, అలా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. కొంచెం మంచిగా తిన తినగలుగుతాము, తినే వాళ్ళు అయితే మంచిగా వెళ్ళొచ్చు, వర్త్ అనమాట. యాక్చువల్ ఇంకా కొన్ని మనకి ఆఫర్స్ కూడా ఉంటాయి కొన్ని వెబ్సైట్స్లో. సో ఇక్కడైతే మోమోస్ ఇవి కూడా ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే నచ్చింది మోమోస్ వరకు. కొన్ని స్టార్టర్స్ చాలా బాగున్నాయి, కొన్ని రిపీట్ చేసుకున్నాము. అండ్ క్రిస్పీ కార్న్ కూడా నాకు ఇక్కడ చాలా నచ్చింది. అండ్ ఇది సురేష్కి చాలా చాలా ఫేవరెట్ అంటే చాలా నచ్చింది సురేష్కి. ఇట్లా ఒక బనానా లీఫ్లో ఒక ఫిష్ని ఫిష్ పీస్ పెట్టి అట్లా మంచిగా స్టీమ్ చేస్తారనుకుంటా, ముందే మ్యారినేట్ అలా చేసి. ఇది చాలా బాగుంది టేస్ట్, చాలా లైట్గా అనిపించింది ఫిష్ అది. అండ్ వెళ్ళగానే ఒక welcome drink లాగా కూడా ఇచ్చారు. ఇంకా మటన్ షీక్ కబాబ్ అట్లా చాలా అయితే ఉన్నాయి వెరైటీస్. అండ్ ఇక్కడ వచ్చేసి మెయిన్ కోర్స్, ఇంకా చికెన్ కర్రీ అనుకుంటా ఇది. ఒక చికెన్ కర్రీ ఉంది, గ్రేవీ, మటన్ కర్రీ ఉంది, అండ్ క్రాబ్ ఒక్కొక్కటి చూపిస్తున్నా. ఇక్కడ వేడి వేడిగా ఉండడం కోసం ఇండక్షన్ స్టవ్స్ పెట్టి పెట్టారనమాట, బాగుంది. ఇక్కడ చూడండి, ఇదేమో మటన్ అనుకుంటా, ఇది చికెన్, ఇందాకటిది మటన్ అనుకుంటా. సో మనకి నాన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, రోటీస్ అవైలబుల్ ఉంటాయి. మనం చెప్తే వాళ్ళు మన టేబుల్ దగ్గరికి తెచ్చి సర్వ్ చేస్తారు. మేము గార్లిక్ నాన్ అయితే చెప్పాము, అదొకటి నాకు కొంచెం నచ్చుతుంది. డిఫరెంట్ కర్రీస్ ఉన్నాయన్నమాట. ఇదేమో ఎగ్, బాయిల్డ్ ఎగ్ గ్రేవీ అనమాట. సో ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ ట్రై చేయలేము మనము, బట్ కొంచెం తినగలుగుతాం అనుకుంటే ఓకే. ఇదేమో fried rice, egg fried rice. And ఇక్కడ చికెన్ బిర్యానీ, ఇదేమో ఇంకా ఏదో కర్రీ ఉంది, ఇదేమో crab curry. Of course crabs అంత బయట అసలు నచ్చవు, ఎందుకంటే బాగా స్మెల్లీ స్మెల్లీగా ఉంటాయి క్రాబ్ కర్రీస్. సో ఇదైతే అంత అస్సలు నచ్చలేదు, ఫుల్ స్మెల్ వస్తుండే. నార్మల్గా ఇంట్లో చేసుకుంటేనే తింటాం అనుకుంటాం. నెక్స్ట్ చికెన్ బిర్యానీ, ఇది కొంచెం బాగుంది టేస్ట్. అండ్ తర్వాత వచ్చేసి రైతా, దానికి కొంచెం గ్రేవీ కూడా పెట్టారు పక్కన. సో ఇదన్నమాట మేము అక్కడ చేసిన లంచ్. అసలు డెజర్ట్స్కి అయితే అసలు జోలికే వెళ్ళలేదు. ఇలా మా లంచ్ అయితే.